పదిహేను సంవత్సరాల క్రితం గాజువాక జోన్కి సంబంధించి ఇక్కడ ట్రాన్స్ఫర్ స్టేషన్ అని చెప్పేసి ఇటు మా షిమ్టి షిప్ యార్డ్ నుంచి ఇటు లంకెలపాలెం వరకు ఉన్న వార్డుకు సంబంధించి గార్బేజ్ అంతా తీసుకొచ్చి డెబ్బై ఆరో వార్డులో రామచంద్ర నగర్ ఆనుకుని ఉన్న పోర్ట్ రోడ్లో ఉన్న ఈ గార్బేజ్ స్టేషన్లో వేయడం జరుగుతుంది. పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారులు మొరపెట్టుకున్నా ఏదో విధంగా మేము దీన్ని తొలగిస్తాం, ఇక్కడ నుంచి షిఫ్ట్ చేస్తాం అని చెప్పేసి ఈ రోజు వరకు చెప్పుకోవడం రావడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా కాలనీ చుట్టుపక్కల పదహారు గ్రామాలున్న ప్రజలు ప్రతిసారి కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ మాకు ఉండలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం, ఎవరు కూడా చుట్టాలు ఎవరు మా ఇంటికి రావట్లేదని చెప్పేసి చాలా రోజుల నుంచి వాళ్ళు గొడవ పెట్టడం, ప్రతిసారి వచ్చి ధర్నాలు చేయడం, అధికారులు ఏదో విధంగా చెప్పి మేము ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఏంటంటే వాళ్ళందరూ కలిసి గేటు తాళం వేసారని చెప్పేసి నాకు తెలియడంతో నేను ఈ ప్రాంతానికి వచ్చి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఏదో విధంగా తీయద్దని చెప్పేసి వాళ్ళంటే ఎట్టి పరిస్థితి కుదరదు, మాకు అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలి, ఎక్కడి నుంచి డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి తొలగిస్తారా లేదు ఏం చేస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఈ రోజుకి వెయ్యి టన్నులు ఇక్కడ గార్బేజ్ పేరుకుపోయి ఉంది, దాన్ని ఎలా తీస్తారు, ఎప్పుడు తీస్తారని చెప్పేసి అడిగే పరిస్థితి ఉంది. పండగ పూట ఎవరు కూడా మా ఇంటి చుట్టాలు కూడా వచ్చే పరిస్థితి కనిపించాలని చెప్పేసి వాళ్ళందరూ గొడవపడ్డం. తద్వారా ఈరోజు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వచ్చిన వెహికల్స్ ఏ కూడా ఇక్కడ అన్లోడ్ చేయకుండా ఆపాలని ఆలోచన వాళ్ళందరూ తెల్లవారే ఐదు గంటలకు వచ్చి కూర్చున్నారు. నాకు ఇప్పుడు తెలిసిన వచ్చాను, వచ్చి వాళ్ళందరికీ ఏదో విధంగా చెప్పి పంపిద్దాం అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో మేము తీసే పరిస్థితి లేదండి, మాకు ఇక్కడి నుంచి ఏ విధమైన మాకు హామీ ఇస్తే తప్ప తీసే పరిస్థితి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నేనైతే మాత్రం గత నెల రోజుల రెండు నెలల క్రితం స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారిని, అదేవిధంగా కమిషనర్ గారిని, కేతన్ గారు గారిని, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పట్టాభి గారిని కూడా తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా చూపించాను. వాళ్ళే ఆ చైర్మన్ గారు ఏం చెప్పారంటే దీనికి క్లోజ్ టైప్ చేసేద్దాం, స్మెల్ రాకుండా చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. గత మూడు నెలలు అయిపోతుంది చెప్పి ఆయన. అది మరి అధికారులు ఎంతవరకు దీని మీద నిర్ణయం తీసుకుని అర్థం కావట్లేదు. అటు మన స్థానిక శాసనసభ్యులు కూడా తక్షణమే దీన్ని పూర్తి చేయండి చెప్పి ఆయన కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇక్కడ శంకుస్థాపన పెడితే లోపల ఎట్టి పరిస్థితుల్లో గార్బేజ్ స్టేషన్ ఏదైతే ఉందో దానికి క్లోజ్ టైప్ చేస్తే తప్ప నేను లోపల ఎటువంటి వర్క్ నేను శంకుస్థాపన చేయడం చెప్ప చెప్పడం కూడా జరిగింది ఆయన. ఎందుకంటే అధికారులు దీని మీద పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ చూపిస్తే తప్ప నేను దీని మీద ఏమీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే పరిధి ఒకటి, చేసేది ఒకటి కాబట్టి తక్షణమే దాని మీద నిర్ణయం తీసుకుని చెప్పేది చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. ఆ ఉద్దేశంతో ఈ రోజుకైనా అధికారులు స్పందించి తక్షణమే ఏదైతే ఇక్కడ డంపింగ్ యార్డ్లో ఉందో డా ఇదే ట్రాన్స్ఫర్ స్టేషన్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్న గార్బేజ్ అంతా తక్షణమే తొలగించాలి. ఈ రోజుకి ఈ రోజే ఎట్టి పరిస్థితులు వాళ్ళు అందరినీ అది ఇక్కడ స్థానికులందరినీ కూడా నేను వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ని రోజులు ఎంత టైం తీస్తారు, ప్రత్యామ్నాయం ఫ్యూచర్లో ఏం చేస్తారు, దీని మీద పూర్తి స్థాయిలో హామీ ఇస్తే వాళ్ళని ఏదైనా ఒప్పించి వాళ్ళని ఇక్కడి నుంచి ఈ విరమించేటట్టుగా నేను చేయడం జరుగుతుంది తప్ప ఏదో ఈ రోజుకి ఏదో చెప్పేసి వెళ్ళిపోతే మళ్ళీ రేపు వచ్చి నా ఇంటికి వచ్చి వీళ్ళందరూ కొంచెం ధర్నా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే సంబంధిత అధికారులు ఎవరైతే ఇది బాధ్యత తీసుకుంటున్నారో వాళ్ళు వచ్చి పూర్తి స్థాయిలో హామీ ఇస్తే తప్ప ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. తక్షణమే అటు కమిషనర్ గారు కానీ లేదా సిఈ గారు కానీ ఎవరో ఒకరు వచ్చి వీళ్ళకి ఏదో విధంగా సమాధానం చెప్పాలని చెప్పేసి నేనైతే కోరుతున్నాను.
స్టార్ట్ చేయండి. నా పేరు డి రమణ, రామచంద్ర నగర్ ప్రధాన సెక్రటరీని. అలాగే ఈ డంపింగ్ యార్డ్ సమస్య మాకు గత రెండు వేల పదమూడులో నా చిన్న స్టాక్ యార్డ్గా ఏర్పాటు చేసి ఇప్పుడు ఇది అంచెలంచెలుగా పెంచి రోజుకి నాలుగు వందల టన్నులు చెత్త వచ్చేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము గ్రామ అసోసియేషన్ ద్వారాగా మేమేమొచ్చేసి ఇక్కడ ధర్నాలు చేస్తున్నా, నిరసనలు చేస్తున్నా సరే అధికారులకు మాత్రం చీమ కుట్టేటట్టు కూడా లేదు. ఎప్పుడు చెత్త అప్పుడు తీసేస్తామని చెప్పేసి కొల్లబొల్లు కబుర్లు మాత్రం చెప్తూ ఉన్నారు. కానీ ప్రతిరోజు కూడా రోజుకు నాలుగు వందల టన్ను వస్తే ఇక్కడికి రోజుకు నూట యాభై టన్ను, రెండు వందల టన్ను తక్కువ టన్ను టన్ను మాత్రమే బయటకు ఉప్పాడ డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నారు. అలాగా ప్రతిరోజు కూడా రోజుకు రెండు వందల టన్ను చెప్పిన ఎప్పుడు చూసినా సరే పదిహేను వందల టన్ను తగ్గి దాదాపు వెయ్యి టన్ను వరకు ఇక్కడ నిల్వ ఉంచేస్తున్నారు. దాన్ని కూడా చిన్న వర్షాకాలం కానీ ఈ శీతాకాలం అస్సలు మేము ఉండలేని పరిస్థితి. ఈ అనకూడదు కానీ ఈ పండగ పరిస్థితిలో మేము పండగ కూడా చేసుకోలేని పరిస్థితి అండి. దయచేసి అందరూ కూడా స్పందించి ఎలాగుందంటే మా ఏరియాలో ఎక్కువగా దుర్వాసన విపరీతంగా పెరిగిపోయింది. క్యాన్సర్ వ్యాధులు, అలాగే శ్వాసకోశ వ్యాధులు, ఎన్నో వ్యాధులతోనే మేము సతమతం అవుతూ ఉన్నాము. అధికారులని ఎంత చెప్తున్నా సరే అధికారులు మాత్రం నిమ్మకు నీరెట్టినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. గతంలో అయితే ఎంతో కొంత స్మెల్ రాకుండా ఉండేది, కానీ ఇప్పుడు అది కూడా లేకుండా ప్రతిరోజు కూడా అన్నకు కనీసం బయటకు వచ్చి గాలి పీల్చుకోలేని పరిస్థితి అయిపోయింది. వాటర్ కొనుక్కోవడం జరుగుతుంది, అలాగే అన్ని నిత్యావసర సరుకులు కొనుక్కోవడం జరుగుతుంది. ఈరోజు గాలి కూడా కొనుక్కో కొనుక్కునే పరిస్థితికి ఈరోజు తీసుకొస్తున్నారు అధికారులు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్ ఉండకూడదని కూడా జీవీఎంసీ మున్సిపల్ యాక్ట్ కూడా చెప్తుంది. పదిహేను కిలోమీటర్లు దాటి ఉండాలి, జనవాసులు పదిహేను కిలోమీటర్లు దాటి ఉండాలని జీవీఎంసీ యాక్ట్ను కూడా పక్కన పెట్టి జనవాసుల మధ్యన ఇలా డంపింగ్ యార్డ్ పెట్టి జనాలని ఇబ్బంది పెట్టడం అత్యంత దుర్మార్గం. వెంటనే అధికారులందరూ కూడా స్పందించి ఈ డంపింగ్ యార్డ్ను వేరే చోటకి తరలించాలి. తరలించకపోతే మాత్రం ప్రజా ఆగ్రహానికి మాత్రం గురవక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నామండి.
నా పేరు వైద్య నారాయణరావు అండి. మాది రామచంద్ర గారు గ్రామ ప్రెసిడెంట్ని. సుమారుగా ఈ మధ్యకాలంలో పండగ ముందు నుంచి చూస్తే చాలా దారుణమైన స్మెల్ రావడంతో ఉక్కిరి బిక్కిరి ఊపిరి పీల్చుకోలేనంత బాధగా ఉంది. శ్వాసకోశ చాలా ఇబ్బంది పడుతూ చాలా గ్రామాలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. ప్రస్తుతం అసలు మా గ్రామంలో నిద్రపోతున్నామా లేదా తెలియని పరిస్థితి అలా అయిపోయింది. కష్టపడి వస్తున్నాం పగలు, రాత్రి వచ్చేసరికి దుర్వాసన. ప్రస్తుతం చుట్టుపక్కల ఉన్న డంపింగ్ కాకుండా ఈ ఉన్న పోర్టు ప్రాబ్లం కూడా చాలా దారుణంగా ఉంది. ఆ కాలుష్యం ద్వారా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. దయచేసి మాపై దయ ఉంచి అధికారులు స్పందించి ఈ యొక్క బాధ్యత తీసుకుంటారని మేము కోరుకుంటున్నాము. మాకు అనారోగ్య పాలు అయిపోతున్నాం.
దయచేసి మా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం సార్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.